ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. మీ జీవితంలో కష్టాలు వచ్చాయంటే త్వరలో మంచి రోజులు కూడా రాబోతున్నాయనే అర్థం. మన ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదే మనలో చాలా మంది ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనం లేదనుకుంటారు. దీనికి కారణం ఏమంటే మనం పూజ చేసేటప్పుడు కొన్ని కొన్ని తప్పులు చేయడం. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు బ్లాగ్ వచ్చేసి ముందే చూసే ఉంటారు కదా, నేను ఇంకా షార్ట్లో కూడా పెట్టాను అనమాట. ఇంకా పూజ టూర్ చూపించుకుంటూ పూజ రూమ్ని అయితే ఈరోజు అయితే ఇంకా క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటున్నా. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, పూజ రూమ్ ఎలా సర్దుకుంటారు, ఫొటోస్ ఎలా తుడుస్తారు అక్క, అవన్నీ క్లియర్గా ఒకసారి వీడియో చేసి పెట్టండి అని. మీకు కూడా ఏదైనా యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేస్తున్నా. మా ఊర్లో వచ్చేసి జాతర కూడా ఉందన్నమాట. ఇంకా అంతేకాకుండా మా లడ్డు బర్త్డే వస్తుంది, రథసప్తమి ఉంది కదా, ఇంకా అందుకని ముందే పూజ రూమ్ని క్లీన్గా చేసుకుంటే ఇంకా అంటే కొంచెం బూజు టైప్ అయితే పట్టేసింది. ఇంకా బూజు దులిపినప్పుడు ఆటోమేటిక్గా కింద పడుతుంది కదా, ఇంకా కింద గలీజ్గా ఉంటుంది. ఇంకా క్లాత్ కూడా కొంచెం పాడైపోయింది, అంటే ఆయిల్స్ అట్లా ఇట్లా పడుతూ ఉంటాయి కదా, అందుకని అది కూడా కొంచెం ఇంకా గలీజ్గా కనిపిస్తుంది. అన్నీ ఒకేసారి క్లీన్ చేసుకుంటే మళ్ళీ నేను ఎప్పుడైనా కానీ సాటర్డే ఒక్కటే చేసుకుంటాను పూజ రూమ్ మాత్రం క్లీనింగ్. ఇంకా టైం తప్పి చెయ్యాలి ఖచ్చితంగా అంటే థర్స్డే అయితే చేస్తాను, థర్స్డే కానీ సాటర్డే కానీ చేస్తాను. ఇంకా మిగతా ఏ రోజుల్లో అయితే క్లీన్ చేయను నేను. అంటే నార్మల్గా డస్ట్ ఏమైనా ఉంటే నీట్గా దూడ్చేస్తా కానీ ఇంకా డీప్ క్లీనింగ్ అయితే చేయను. ఈరోజు అయితే చేద్దాం అనుకుంటున్నా. రేపు ఫిబ్రవరి 4కి రథసప్తమి ఉంది కదా, అందుకని అయితే క్లీన్ చేసేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఇక మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో మందికి వెళ్తుంది, అలాగే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళుగా అవుతారు. ఈ వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా పూజ కదా, ఇంకా నలుగురికి తెలిస్తే మంచిగా ఉంటుంది. అంటే కొత్త పెళ్ళిళ్ళు అయినప్పుడు అలా ఇలా కొంచెం కొంచెం తెలిసి తెలియక అన్నీ చేస్తుంటాం కదా, అలాంటి వాళ్ళకి ఎవరైనా ఉంటే కూడా షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేసినట్టు నన్ను ఆదరిస్తారని అయితే అనుకుంటున్నా. ఇంకా ఇప్పుడైతే నేనైతే ఇవైతే 4 తీసుకున్నాను అనమాట, పూజ కోసమే కూర్చోడానికి అన్నట్టు. కాకపోతే ఇవైతే వాడతలేను అనమాట. 100కి 3-4 అయితే తీసుకున్నాను అనమాట. ఒకటి నేను కూర్చోడానికి పెట్టుకున్నా, ఇంకా ఇవి రెండు అయితే ఇప్పుడు ఫొటోస్ డైరెక్ట్గా కింద పెట్టరాదు కదా, అందుకని ఇవైతే ఇప్పుడు తీసుకున్నా ప్రజెంట్. ఇంకా పూజ రూమ్ ఎలా ఉందో చూపిస్తారండి ప్రజెంట్, తర్వాతకి ఎలా ఉంటుందో కూడా చూడేయండి. పూజ రూమ్ ఎంట్రన్స్ ముందు అయితే ఇలా ఉంటుందన్నమాట. ముగ్గు ఇక్కడే పెట్టేదాన్ని, కాకపోతే ఈ కర్టన్ వచ్చేసి బాగా కింద ఇలా గాలికి ఊగుతూ ఉండేది, అందుకని ముగ్గు మొత్తం పోయేది. అందుకని ఇప్పుడైతే నేను లోపలనే ముగ్గు పెడుతున్నాను. ఇంకా మెయిన్ అయితే ఇలా ఉంటుందన్నమాట పూజ రూము. ఒట్టి వినాయకుడు అని తెచ్చి అక్కడ పెడదామని ఆలోచిస్తున్నా, కానీ దానికి టైం వచ్చినప్పుడే కదా. ఇంకా పూజ లోపల అయితే ఇది ఈరోజే ఇంకా నీట్గా క్లీన్ చేసేసాను. ఇది వచ్చేసి డోర్ మ్యాట్ ఇలా ఉంటుంది మా పూజ రూమ్. ఫస్ట్ వచ్చేసి వినాయక స్వామి. ఏదైనా ఆయన ఆజ్ఞ లేనిదే మనం ఏం చేయలేం కదా.
పూజ రూమ్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. చిన్నగా, అసలు కొంచెం పెద్ద పెట్టించింటే బాగుండు కానీ ఇంకా కాకపోతే అప్పుడు ఇంకా త్వర త్వరగానే ఇలా అయితే చిన్న విండో వచ్చేసి ఉంటుంది. ఇదంతా ఈరోజు అయితే పైన క్లీన్ చేశాను నేను. కాకపోతే కొంచెం ఇలా అయితే ఉంటుంది సింపుల్గా. ఇంకా ఒకరైతే కామెంట్ చేశారనమాట, ఇవి వచ్చేసి రాంగ్ వేలో ఉన్నాయి చూసుకోండి ఒకసారి అని. కాకపోతే వీడియో నేను ఫ్రంట్ కెమెరా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా అది వీడియో అనేది కొంచెం ఆపోజిట్ సైడ్ అయితే వస్తుంది అనమాట. కుందులు అయితే పూర్తిగా కాలిపోయి ఇలా అవుతున్నాయి బ్లాక్గా. కుందుల్లో ఒత్తులు నీట్గా క్లీన్ అంటే మొత్తం కాలిపోతే అది కూడా మంచిదేనంట. నేను మార్నింగ్ అయితే మొత్తం బూజు దులిపేశాను, సాటర్డే కదా అందుకని ఇలా అయితే ఉంది. ఇంకా ఇప్పుడైతే వీటిని అయితే ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసి ఫొటోస్ని తూడ్చేసి తర్వాత అయితే పూజ స్టార్ట్ చేయాలి. మా పూజ రూమ్ ఇలా ఉంది కదా, తర్వాత చూపిస్తాను. కష్టపడి పండబెడితే 10 నిమిషాలు కూడా పడుకోలేదు ఇద్దరు, చూసారా అసలు నిద్రలే లేవు అనమాట. ఇంకా మనకు తప్పింది కాదు, చేయాల్సిందే తప్పదనమాట. ఇంకా ఇది మొత్తం క్లీన్ అయితే చేసేస్తాను, టైల్స్ దగ్గర నుంచి బూజు గిట్లా అంతా క్లీన్ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా నిండి బిందె నీళ్ళు అయితే పట్టేసుకున్నాను ఇప్పుడు. అంటే నిండి చెంబులకి అవుట్లకి ఇంకా ఫొటోస్ కడగడానికి అన్నీ. ఇంకా క్లాత్ కాటన్ క్లాతే అనమాట. దేవుని ఫొటోస్ తుడవడానికి అయితే నేను ఇది అంటే కొత్తదే తీసుకుంటాను ప్రతిసారి, అంటే రెండు తీసుకుంటాను అనమాట. ఒకటి తడి క్లాత్, ఒకటేమో పొడి క్లాత్ అనమాట. ఇంకా తుడిచినప్పుడల్లా ఇవే వాడేస్తాను అనమాట. ఇవి క్లాత్ అంటే స్మూత్గా మెత్తగా నువ్వుల క్లాత్ అంటారు కదా కాటన్ది, అది ఉంటే బాగుంటుంది ఫొటోస్కి, అదే వాడాలి అని కూడా అంటారు. ఇంకా ఇదైతే దేవుని కోసం వాడే టవలే అనమాట. ప్రతిసారి ఇదే టవలే వాడతా. కింద అయితే గిరి చేపలు ఇందాక చూపించాను కదా. ఇంకా దేవుని ఫొటోస్ అయితే ఇక్కడ పెడతా. ఫస్ట్ అయితే ఇవన్నీ క్లీన్ చేసేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇలా పెట్టాను అనమాట. విగ్రహాలన్నీ ఒక సైడ్ పెట్టాను. ఇంకా ఇవన్నీ తోమాల్సినవి నా దగ్గర ఎక్స్ట్రానే ఉంటాయి ఎప్పుడు కాబట్టి ఇంకా ఇవేమి తర్వాత తోముకుంటాను. ఇంకా ఈ పీటల్ని ఏమి క్లీన్ చేయను కానీ ఊరికే ఈడ తడిబట్ట పెట్టి ఇంకా తూడ్చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే అన్నీ ఇప్పుడు ఫొటోస్ అయితే కడిగేదే. ఇక ఫొటోస్ కడగడానికి అయితే మంచినీళ్ళు తీసుకుంటున్నా. ఇందులో కొంచెం పసుపు వేసి ఫొటోస్ కడుక్కుంటున్నాను అనమాట. ఫొటోస్ క్లీన్ చేస్తున్నా, కడుక్కోవడం ఏంటి కడుక్కోవడం. ఇది వచ్చేసి ఫస్ట్ అయితే ఇంకా బల్లులు ఉంటాయేమోనని భయం అనమాట. లేవు.
ఇంట్లో పూజ గదిని ఎప్పుడైనా కానీ ఈశాన్యం దిక్కున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మీ పూజలు ఖచ్చితంగా దేవుడు స్వీకరిస్తాడు. పూజ గదిలో ఉండే దేవుని పటాలు మరీ ఎక్కువగా ఉండకూడదు. పూజ గదిలో ఎక్కువ ఫొటోస్ ఉంటే ఏ పని మొదలు పెట్టినా ఆటంకాలు ఉంటాయని అంటూ ఉంటారనమాట. అయితే మంత్లీ వన్స్ అయితే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. క్లీన్ చేసినప్పుడల్లా కాటన్ క్లాత్ అంటాం కదా, ఆ క్లాత్ ఒకటి పొడి క్లాత్ ఒకటి తడి క్లాత్ తీసుకొని నీట్గా ఫస్ట్ వెనక క్లీన్ చేసేసుకొని తర్వాత తడి క్లాత్తో అయితే తుడిచేస్తాను అనమాట. ఫస్ట్గానే తడి క్లాత్ పెట్టామనుకోండి ఇంకా డస్ట్ అవి ఇవి ఉంటాయి కదా, అంటే నేను డీప్ క్లీనింగ్ 1 మంత్కి ఒకసారే చేస్తాను. ఎక్కువగా ఫొటోస్ తుడవరాదు అంటారు, అందుకనే మంత్లీ వన్స్ అయితే నేనైతే క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇలా నీట్గా తుడిచేసుకొని కార్తీక మాసంలో చేసే పూజలు ఎంత పుణ్య ఫలితం వస్తుందో ఈ మాఘమాసంలో శివయ్యని మనసారా కొలిసినా అంతే పుణ్య ఫలితం అయితే వస్తుందన్నమాట. మా చిన్నోని చూడండి ఒకసారి. మాఘమాసంలోనే శివస్వాములు వేస్తారు, ఇంకా శివరాత్రి కూడా వస్తుంది. నారికేల దీపాన్ని ఒక్కసారి వెలిగించుకొని చూడండి, మీకు కూడా ఆ రిజల్ట్ ఏందో ఖచ్చితంగా అయితే తెలుస్తుంది. ఎవరికైనా నారికేల దీపం గురించి ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా అయితే కింద ట్యాగ్ చేశాను, మీరు వెలిగించి మీ ఆ రిజల్ట్ మీరే చూసేయండి. ఇంకా ఫొటోస్ అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను కదా, చందనము, జవ్వాదు, పచ్చ కర్పూరము, జవ్వాదు పౌడరు, గంధము ఇవన్నీ వేసి బాగా కలిపేసుకొని ఇంకా అయితే నేను ఫొటోస్కి అయితే పెట్టేసుకుంటాను అనమాట బొట్లు. గంధం కరిగే లోపు అయితే ఇంకా ఇదైతే మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను. చాలా మంది చేసే మిస్టేక్ అంతా ఇక్కడే పూజ గదిలో న్యూస్ పేపర్స్ వేస్తూ ఉంటారనమాట. అలా అస్సలు వేయకూడదు, ఎందుకంటే న్యూస్లో మంచి మంచిగా ఏమి ఉండవు కదా, అన్ని న్యూస్ పేపర్లలో అన్ని మంచి విషయాలు ఉండవు కదా, అందుకని.
మళ్ళీ కొత్తగా అంటే 2 క్లాత్లు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి కూడా కాటనే అనమాట. ఇంకా ఇప్పుడు నేనైతే 2 జతలు తెచ్చిపెట్టుకుంటా, ఒకటి వేసినప్పుడు ఇంకోటి ఉతికి పెట్టేసుకుంటే ఇలాంటప్పుడు వస్తుంది కదా, అందుకని అయితే ఎప్పుడో
అంటే మంచివి కాటన్లో కొంచెం క్వాలిటీవి తెచ్చి పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి ఉతికినప్పుడు ఒకటి వేసుకోవడానికి వస్తుంది అనమాట. ఇంకా అందుకనే న్యూస్ పేపర్లు స్కిప్ చేసేసి మీకు వీలైతే ఖచ్చితంగా ఇలాంటివి వేసుకోండి. ఇంకా చాలామంది తెలియక కటిక నేల మీద పూజలు చేయడం, కటిక నేల మీద ఇంకా ఫొటోస్ అలా పెట్టడం చేస్తూ ఉంటారు. అలా కూడా మంచిది కాదు. వీలైతే ఇంకా ఇలా వేసుకొని చేయండి.
చందనము, రోజ్ వాటర్,
గంధం కూడా వేసేసుకొని ఇందులోనే కొంచెము రోజ్ వాటరు, ఇంకా పచ్చ కర్పూరము, కొంచెము జవ్వాది పౌడర్ వేసి బాగా కలిపేస్తుంటాను. ఎందుకంటే ఎక్కడైతే సువాసనలు వెదజల్లుతూ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువు తీరుతుంది. అంతేకాకుండా మనకు కూడా చాలా మనశ్శాంతిగా ఉంటుంది. జవ్వాది వేయడం వల్ల ఇంట్లో చాలా సువాసన వెదజల్లుతూ ఉంటుంది. ఎప్పుడు ఇంట్లో ఉంటే అంత తెలియదు, కానీ ఎప్పుడన్నా బయటికి వెళ్ళేసి ఇంట్లోకి వచ్చామనుకోండి ఆ స్మెల్ అనేది బాగా తెలిసిపోతుంది. వేరే వాళ్ళు ఇంట్లోకి వస్తే మాత్రం తొందరగా పసిగట్టేస్తారు, అంత సూపర్గా ఉంటుందన్నమాట. మనం నార్మల్గా చేత్తోనే ఫొటోస్కి బొట్లు పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా ఒకటి ఇయర్ డ్రాప్స్ ఉంటాయి కదా, వాటితోనే పెట్టండి, మంచిగా కనిపిస్తుంది, భలే ఉంటాయి అన్నమాట, చెదరవు. మీరు ఒక్కసారి ట్రై చేయండి. కుంకుమకొకటి గంధంకొకటి సపరేట్ సపరేట్గా పెట్టేసుకొని ఈ విధంగా ఒక్కసారి పెట్టండి, అసలు చెక్కు చెదరవు బొట్లు. మళ్ళీ మనం నీట్గా క్లీన్ చేసే వరకు ఇలానే ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటాయి అన్నమాట. నాకు ఎంతగానో ఇష్టమైన శివయ్య అన్నమాట. ఇంకా నా యూట్యూబ్ ఛానల్లో సక్సెస్గా పోయిన వీడియో కూడా నారికేల దీపం. ఎందుకో మరి మా మ్యారేజ్ మండే రోజు కావడం వల్ల నేను మా ఆయన ఇద్దరం నిష్టగా మండే రోజు ఇంకా శివయ్యను కొలుస్తూ ఉంటాం అనమాట. ఇంట్లో ఒక పండగ వాతావరణం ఉంటుందన్నమాట. నాకైతే నిజంగా చెప్తే నమ్మరు కానీ అబద్ధం అనుకుంటారో మీరు ఏమన్నా అనుకోండి. చాలా మంది నారికేళ్ళ దీపం గురించి నేను వీడియో పెట్టినప్పుడు ఇంకా శివయ్య ఫోటోని చూసి ఎందుకు మీరు గంధం పెట్టారు, ఎందుకు అసలు శివయ్యకు కుంకుమ బొట్లు పెట్టడం లేదు అని చాలా చాలా డౌట్స్ అడిగారు. శివయ్య ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటాడో అందుకని గంధం పెడితే చల్లదనం ఉంటుందని, అందుకని ఆ శివయ్య పటానికి చందనం గంధంతోనే పెడితే మంచిది అని అంటారు. కానీ నారికేళ్ళ దీపం చాలా పెద్దవాళ్ళు కూడా చూసి చాలా మంది అవునమ్మా నిజమే, కానీ కాకపోతే పార్వతీదేవి ఉంది కదా అమ్మవారికైనా బొట్టు పెట్టని చాలా మంది చాలా రిక్వెస్ట్గా అడిగారు. అందుకనే మిమ్మల్ని ఎందుకు కాదన్నాలని అయితే పెట్టేసి పూజ గదిలో దేవుని ఫొటోస్ అన్ని క్లీన్ చేసేసుకొని బొట్లు పెట్టేసుకొని అన్ని నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే వీటి కోసం వెండి వస్తువులు ఇంట్లో ఉంటే సబీనా ఇంకా నిమ్మకాయ కొంచెం పీతాంబరి వేసి నీట్గా క్లీన్గా చేసుకున్నాం అనుకోండి, తల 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 మెరవాల్సిందే ఖచ్చితంగా. నేను ఇంకా మంత్లీ ఒకసారి అయితే ఇంకా స్క్రబ్బర్ని కూడా కొత్తదే యూజ్ చేస్తాను, ఎందుకంటే మంత్లీ మంత్లీ వాడతాను కదా, అందుకని అయితే ఇంకా స్క్రబ్బర్ని అయితే తీసుకుంటాను అనమాట. ఇంకా వాటిని అన్నిటిని క్లీన్ చేసేసుకొని ఇంకా మళ్ళీ పూజ రూమ్లోకి అయితే వచ్చేసా. రోజు మా ఇంట్లో అన్నపూర్ణాదేవిని కూడా పెట్టేసుకున్నాను. అన్నపూర్ణాదేవి పూజ రూమ్లో అయినా ఉండొచ్చు, వంట రూమ్లో అయినా ఉండొచ్చు అనమాట. నేను ఇంకా కార్తీక మాసంలో అయితే నిష్టగా ఉంటాను కాబట్టి నెల రోజులు ఆ రోజులు ఒక్కటి పెట్టుకుందామని ఇంకా ఇప్పటికైతే ప్రస్తుతానికి పూజ రూమ్లోనే పెట్టేసుకుంటున్నా. ఆ బుజ్జి ఏడుకొండల స్వామికి కూడా ఈరోజు తులసిమాల వేసుకుందాం అనుకున్నాను కానీ అస్సలు మా పిల్లలతోనే ఏ పని కాలేదు. నీట్లోకి నీట్గా బొట్లు పెట్టేసుకొని ఇంకా కుందుల కోసం అని అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి సరస్వతి మాత, ఇంకా సరస్వతి మాత విగ్రహం మా పెద్దోనికి అక్షరాభ్యాసం చేయించినప్పుడు ఇచ్చారనమాట. ఇంకా గోమాత విగ్రహం కూడా, గోమాత దేవతలో ముక్కోటి దేవతలు కొలువుదీరింటారు కాబట్టి ఇంకా దూడ గోమాత రెండు ఉండేటట్టు చూసుకోవాలి. దేవుని ఫొటోస్ విగ్రహాలు అన్ని సర్దేసుకున్న తర్వాత ఇంకా చామంతి పూలు, గులాబీ పూలు, అందులో కొంచెం జవ్వాదు, కొంచెము అత్తరు వేసి ఇంకా బాగా స్మెల్ వస్తుంది కదా, అందుకని అయితే ఇంకా వాటిని వేసుకొని దేవుని ఫొటోస్కి అయితే అలంకరించుకుంటున్నాను. ఇంకా అందరికీ ఎర్ర గులాబీలు కూడా పెడతాను. శివయ్యకి పచ్చవి తెలుపువి మాత్రమే పెట్టాలి. నాకు తెలిసినవి కొన్ని కొన్ని చెప్తున్నాను, అవి మీరు నమ్మితే పాటించండి, లేకుంటే లేదు. నేను ఇదే చేయాలని ఎక్కడ చెప్పను, కాకపోతే నేను నమ్మేవి మాత్రం పూలను. ఇంకా ఇలా పూలను మొత్తం అలంకరించుకొని శివయ్యకైతే అభిషేకం అయితే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు ఇంకా చల్వా ఉండాలని నీటిలోనే పెడుతున్నాను. ఇంకా గంధం రాసేసాను. పూజలో ఉపయోగించే దీపం కుందులు మరీ నల్లగా ఉండకూడదు. దీపాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తారు కాబట్టి పూజ గదిలో వెలిగించే దీపం నల్లగా ఉండకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా పూజ చేసే ముందు పూజ గదిలో అష్టదళ ముగ్గును వేయాలి. అష్టదళ పద్మంలో లక్ష్మీదేవి నివసిస్తుంది. పూజ గదిలో ముగ్గు లేకుండా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్క. ముఖ్యంగా పూజ గదిలో ఉండాల్సిందే అక్షంతలు. అక్షంతలు ఉంటే అక్కడ దేవతలు కొలువై ఉంటారన్నమాట.
వీలైనంత వరకు పూజ గదిలో అక్షంతలు పెట్టుకోవడానికి మాక్సిమం అయితే ట్రై చేయండి. ఇంకా ఫస్ట్ అయితే అగరబత్తీలు వెలిగించేసాను. తర్వాత ఆరతి ఇచ్చేసి నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ని కూడా చల్లగా ఉంచమ్మా అని అయితే మనసారా అయితే కోరేసుకున్నాను. ఇంకా ఇలా అయితే ఫస్ట్ పువ్వు పెట్టేసుకొని ఇంకా కళ్ళకైతే ఆరతిని అద్దుకున్నాను. ఇంకా ఈ వీడియోలో అయితే నాకు తోచినవి మాత్రమే చెప్పాను, నేను పాటించేవి మాత్రమే చూపిస్తున్నాను. మీరు ఇదే విధంగా చేయండి, ఇలానే ఉండాలి అని ఎక్కడా ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని పద్ధతులు మార్చుకుంటూ ఉంటే మనుషులు అన్నాక ప్రతి ఒక్కరు అయితే తప్పులు చేస్తూ ఉంటారు. తెలియనప్పుడు చేస్తే ఏం కాదు, కానీ తెలిసి కూడా ఆ తప్పును చేసామనుకోండి మనకే మంచిది కాదు. వీలైనంత వరకు పెద్దలు చెప్పిన మాటలు వినండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడిగితే వాళ్ళే మంచిగా చెప్తారు. ఇంకా నేను కూడా ఏమైనా తప్పొప్పులు చేస్తే దయచేసి మీ మంచి మనసుతోటి మన్నించి ఏమైనా ఈ పూజలో తప్పొప్పులు ఉంటే దయచేసి కామెంట్ అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా నా పూజ ఎలా ఉందో కూడా చెప్పండి. పూజ అంతా అయిపోయినాక ఇంకా ధూపం కూడా వెలిగించి ఆ స్వామి వాళ్ళకి అందరికీ చూపించుకొని ఇంకా మనసులో మంచిగా అయితే మొక్కేసుకున్నాను. నా పూజ అయితే చాలా ప్రశాంతంగా గడిచిపోయింది. పిల్లలు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ అయింది, లేదనుకోండి మార్నింగే చేసుకునేదాన్ని. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, పూజ చేసిన తర్వాత 3 ప్రదక్షిణాలు చేసుకొని ఖచ్చితంగా అయితే తల మీద అక్షంతలు అయితే వేసుకోండి. ఇది మాత్రం ఎవరు చెప్పినా చెప్పకున్నా మీరు మాత్రం పాటించండి, మీరే నమ్ముతారు. మన ఇంట్లో పూజ ఎంత చేసుకున్నాం, ఎంత ఆర్భాటంగా ఉంది అని కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో చేసామనేది ముఖ్యం అన్నమాట. ఇలాంటి తింగరవేషాలు వేస్తూ ఉంటానులేండి అప్పుడప్పుడు. అవును, నా పూజ ఎలా ఉందో అయితే చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి.